ప్రయాణం యొక్క గమ్యము. What is the destiny of a devotee? భక్తుడి యొక్క పరమగమ్యం ఏమిటి? మన పరమగమ్యం మన కోరికల? ఈ కోరికలు అనేటటువంటివి ప్రయాణంలో పదనిస్ లాంటివి. ప్రయాణం చేస్తూ ఉండగా మనం చేరుకోవలసినటువంటి కాశీయాత్రలో బయలుదేరినప్పుడు మనకు మధ్యలో అనేక రకమైనటువంటి పట్టణాలు కనపడతాయి, అవి బోనస్. కానీ మనం చేరుకోవాల్సింది కాశీయాత్ర. అట్లాగే భక్తుడి యొక్క పరమలక్ష్యం ఏమిటి? భగవంతుణ్ణి చేరుకుంటామే, అదే కదా మన గమ్యం. ఆ గమ్యం మనకి నిర్ధారణ అయిపోతే మార్గాలు అనేకం ఉన్నాయి. నీకు శ్రేయస్కరమైనటువంటి మార్గం, రకరకాల మార్గాలు ఉన్నాయి. సనాతన ధర్మంలో ఈ ఒక్క మార్గంలోనే ఎల్లు, ఈ ఇరుకు సందులోనే ఎల్లు, ఈ పుస్తకమే పట్టుకుని ఎల్లు, ఈ నామాన్ని పట్టుకుని ఎల్లు అనేటటువంటి సంకుచితత్వం సనాతన ధర్మంలో లేదు. మీరు గమనించారో లేదు, ఇతర ధర్మాలకి మనకు ఉన్నటువంటి తేడానే అది. మనకి నువ్వు ఏ రూపంలో అయినా ఏ నామంలో అయినా సరే పూజించు, అవి నాకే చేరతాయి అన్నాడు భగవంతుడు. ఎందుకు అన్నాడు అట్లాగా? భగవంతుడు కేవలం ఒక రూపంలో ఒక నామంలో ఉంటే అట్లా అనేవాడు కాదు. ఏమనేవాడు? ఇదిగో ఈ రూపంలో ఇట్లాగే ఈ నామంతోనే అనేవాడు. ఒక నామము ఒక ప్రాంతము ఒక ఫామ్లో ఉండేటటువంటి వాడు భగవంతుడు ఎలా అవుతాడు? భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్తున్నారు కదా. సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడికి ఒక రూపం, ఇదే నా నామము, ఇదే నా గమ్యము అని చెప్పాడు అంటే అక్కడికి పరిమితం అయిపోయినట్టేగా. పరిమితమైంది ఏమిటి? పదార్థం. పదార్థం అనేటటువంటి పరిమితం. ఉదాహరణకి ఇప్పుడు పదార్థం కింద వస్తే ఇదిగో మనమంతా పదార్థాలే. మనకు ఒక ఆకారం, మనకు ఒక వెడల్పు, మనకు ఒక ఎత్తు, మనకు ఒక బరువు. This is called పదార్థం. ఒక సోఫా పదార్థం. కానీ గాలిని పదార్థం అనగలమా? గాలి పదార్థం కాదుగా. అది అందరిలోనూ ఉంటుంది, అది మీలోనూ ఉంటుంది, నాలోనూ ఉంటుంది, సర్వజీవులోనూ ఉంటుంది. అలాంటి వా అలాంటి భగవంతుడికి ఏదో ఒక రూపాన్ని, ఏదో ఒక నామాన్ని అంటగట్టి మనం ఎందుకు అంటకాగుతున్నాము అంటే మన మనసు చంచలమైంది కాబట్టి ఆ నిర్గుణ నిరంజన నిరాకార తత్వాన్ని మనం పొందలేము. మన మనస్సు చంచలమైపోతా ఉంది కాబట్టి ఆ నిర్గుణ నిరాకార పరబ్రహ్మతత్వం యొక్క దేవుని యొక్క లక్షణాలు ఎవరిలో అయితే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనం పూజించడం మొదలుపెట్టాం. వాళ్ళే అవతార పురుషులు. ఈ అవతారాలు అనేటటువంటి ఎవరి కోసం వచ్చింది అనుకుంటున్నారు? సకల సృష్టి కోసం వచ్చిందని ఎవరైనా చెప్తారేమో, చాలా తప్పు అని చెప్పి చెప్పారు పెద్దలు. సకల సృష్టి కోసం అయితే నీకు కనపడాల్సినటువంటి అవసరం లేదు.
చూసారా, సకల సృష్టి ఆయనలోనే ఉన్నది, ప్రత్యేకంగా రావసరంలా. మరి ఎందుకు వచ్చాడు? ఆనాడు శ్రీకృష్ణుడు ఎందుకు వచ్చాడు అవతార పురుషుడుగా? ఆనాడు శ్రీరామచంద్రుడు ఎందుకు వచ్చాడు అవతార పురుషుడుగా? షిరిడి సాయిబాబా ఎందుకు వచ్చాడు? సత్య సాయిబాబా ఎందుకు వచ్చారు? అలా వచ్చింది కేవలం మానవుల యొక్క సౌలభ్యం కోసం మాత్రమే. మానవ రూపంలో కాకోకుండా వేరే రూపంలో వస్తే మనం పూజించగలుగుతామా? అసలు గుర్తుపట్టగలుగుతామా? మనతో పాటు సంచరించినటువంటి భగవానుడు సత్యసాయిబాబాని ఎంతమంది దర్శించుకోగలిగాము? ఎంతమంది భగవంతుడని నమ్మగలిగాము? అలాంటప్పుడు ఈ భగవంతుడే వేరే రూపంలో వస్తే మనం గుర్తుపట్టగలమా? అంటే అవతార పురుషుడు మానవ రూపంలో రావటానికి గల కారణం, వెసులుబాటు ఎవరి కోసం అని అంటే కేవలం మనుషుల కోసం. చూసారా? అటువంటి అవతార పురుషుడైనటువంటి శ్రీ సత్యసాయిబాబా వారు చెప్తారు, బంగారు ఎల్లవేళలా భగవంతుని యొక్క దివ్య పాద పద్మముల దగ్గర ఉండటమే ఆధ్యాత్మిక ప్రయాణం యొక్క గమ్యము. అంటే ఇది నాకు అర్థం కాలేదన్నాడు ఒక ఆయన. ఆ ఆయన పరమభక్తులని ఒక ఆయన అన్నాడు, నాకు ఇది అర్థం కాలేదండి, ఎల్లవేళలా ఎట్లా ఉంటాం మీ దగ్గర అంటే పనులన్నీ మానేసి పుట్టపర్తిలో ఉండమంటారా, మీ పక్కనే కూర్చోమంటారా, ఈ రోజు ఇట్టాగే భజనలు పెట్టుకుంటామంటారా, ఇక మాకేం పనులు లేవా అంటే కాదు బంగారు, నువ్వు ఉండవలసింది ఫిజికల్గా కాదు, శరీరంగా నాతో పాటు దగ్గరగా ఉండమని కాదు, నీ మనసు ఎప్పుడు నిత్యం కూడా భగవంతుని యొక్క స్మరణలో ఉండాలి బంగారు. అలా ఉన్నవాడికి ఎవరికి కూడా భయం అంటూ ఉండదు, నాది నేను ఇస్తున్నాను అభయము అని ఒక చిన్న కథ చెప్పారు. ఎప్పుడు నిత్యము భగవంతుని యొక్క పాదపద్మాలను పట్టుకుని ఉన్నవాడికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అది నా ఇబ్బంది తప్ప మీ ఇబ్బంది కాదు, అది ఆ కేసు నాది కాదు. నువ్వు ఒక్కసారి విభూది పెట్టుకుని భగవంతుని శరణదొచ్చి ఇక నా వల్ల కావటం లేదు, ఎప్పుడైతే కరిరాజు ఆ మొసలి విడవటం లేదు, ఊరికి ఎదిరిచ్చేద్దాం అనుకున్నది, ఆ దిగిళ్ళ పొలం పొలంలో నుంచి ఆ పొలంలో నుంచి బయటికి రావడానికి ఆఫ్టర్ ఆల్ అనుకుంది. ఎంత గర్వంగా ఉందో తెలుసా, వచ్చినటువంటి ఆడ ఏనుగులన్నింటినీ కూడా పొలంలో నుంచి మీరు వెళ్ళండి, ఏం పర్లా, నా ఎడంకాలను పట్టుకుంది కదా, ఒక్క ఎదిరించి వచ్చేస్తారు, ఏం పర్లేదు మీరు ముందు ఎక్కండి అని చెప్పి వాటన్నిటిని ఎక్కించి చివరికి ఊరికి ఇట్టా అంటే పోద్దేమో అనుకుంది. ఎట్టా అంటే పద్దెనిమిది రోజులు పట్టింది. పద్దెనిమిది రోజుల తర్వాత నోరు తెరిచి ఎవడరా నన్ను పుట్టించిందండి, ఆ ఆది మధ్యుడు ఎవడు, అనాది మధ్యుడు ఎవడు అంటే మొదలుపెట్టి చివర మొదలు లేనటువంటి ఆ మహానుభావుడు, ఆ శక్తి అప్పుడు కూడా భగవంతుడు అనేటటువంటి భగవంతుడు, దేవుడు, గాడ్డు ఇవన్నీ మనం పెట్టుకునేటటువంటి చూసారా, అటువంటి ఆ స్వామిని పూజించింది. అట్లాగే అంత ఆర్తి నీలో ఉండాలి కదా. ఆ రకమైనటువంటి స్వామి యొక్క పాద పద్మాలను పట్టుకునేటటువంటి గుణం కనుక నీకుంటే నీకేమి ఇబ్బంది ఉండదు అని చెప్పు చెప్తూ ఒకసారి స్వామి చెప్పినటువంటి చిన్న కథల్లో కథ మనందరికీ తెలిసిందే. ఒక చిన్న చేప చాలా సంతోషంగా అటు ఇటు గంతులేస్తా ఉంది చెరువులో. పెద్ద చేప అడుగుతా ఉంది, ఎవరోయ్ ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు, వచ్చేది ఆదివారం రేపే, ఆ జాలరివాడు వస్తాడు, వచ్చి వలేస్తాడు, వలేసి ఉన్న చేపలన్నింటినీ పట్టుకుపోతా ఉన్నాడు, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు ఏంటంటే, ఎస్ నేను ఎప్పుడు సంతోషంగానే ఉంటాను అన్నాడు ఈ చిన్న చేప వాడు. ఈ చిన్న చేప ఎలా అంటే ఎట్లా ఉండగలుగుతున్నావు నువ్వు అని అంటే, ఏం లేదు సింపుల్, ఆ జాలరు వస్తాడు కదా, ఆ జాలరి వల విసురుతాడు కదా, నేనేం చేస్తా, మీరంతా ఏం చేస్తున్నారు, జాలరి వలకి దొక్కకోకుండా పారిపోవాలని చెప్పి అటు పారిపోతున్నారు. ఆయన ఇంకా ముందుకు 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 వచ్చి గట్టిగా విసురు వలేస్తున్నాడు, మీరు చిక్కుపడిపోతున్నారు. నేనేం చేస్తున్నాను తెలుసా, దానికి అభిముఖంగా జాలరి యొక్క పాద పద్మాల దగ్గరికి వచ్చి ఉంటున్నా. ఎవడి కాళ్ళ మీద వాడు వల వేసుకోలేడుగా, ఎవడి కాళ్ళ మీద వాడు వల వేసుకుంటాడు, వలగాడు ఎలా అవుతాడు, వల విసురుతాడు కానీ వల కాళ్ళ మీద వేసుకోడుగా. అందుకని జాలరి యొక్క పాద పద్మాలు ఏ విధంగా చేప చిన్న చేప పట్టుకుని బతికిపోయిందో ఆ విధంగా భక్తుడనేటటువంటి భగవంతుని యొక్క పాద పద్మాలను పట్టుకుని ఆయన్ని చేరవచ్చు. అంటే భగవంతుడికి సమీప్యంగా ఉండటం, సామీప్యంగా ఉండటం, సాలోక్యంగా ఉండటం, తద్వారా సారూప్యత చెందటం అంటే ఇదే. నిత్యం ఆయన నామస్మరణ చేసుకుంటూ మనసులో వీలున్నప్పుడల్లా ఇటువంటి సామూహిక సంకీర్తనలో పాల్గొంటూ స్వామి యొక్క ప్రీచింగ్స్ వింటూ ఆయన చెప్పినటువంటి అనేక అనేక ప్రాక్టికల్ విషయాల్ని, మన ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని నిత్య జీవితంలో ఎలా ప్రాక్టీస్ చేయాలనేటటువంటి విషయాలు స్వామి అనేకం చెప్పి ఉన్నారు. వాటిలో మచ్చుకుగా ఇది ఒక కథ. అలాగే మనం ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణం చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, మన ప్రయాణం చేయవలసినటువంటి మార్గము, మనం చేరవలసినటువంటి గమ్యము కూడా రెండు తెలుసుకుని ఉండాలి. పరమ లక్ష్యాన్ని లక్ష్యాన్ని ఉదాహరణ పెట్టుకోవాలి. చిన్న చిన్న గోల్స్ మరికొన్ని ఉంటాయి, షార్ట్ గోల్స్. పదిహేను రోజులు అది అయిపోవాలి, మూడు రోజులు అయిపోవాలి, పద్నాలుగు రోజులు అయిపోవాలి, సంవత్సరం అయినా సరే అదే అవ్వాలి, అట్లాంటి గోల్స్ ఉంటాయి. ఆ విధమైనటువంటి పరమ లక్ష్యమైనటువంటి నీ మోక్షాన్ని లక్ష్యంగా పెట్టుకుని ఆత్మజ్ఞానం పొందాలనేటటువంటి ఆ లక్ష్యంతో గనక నువ్వు సాధనా మార్గంలోకి వెళితే నీకు చక్కటి మార్గం, గమ్యం దొరుకుతుంది. ఆ రకంగా గమ్యానికి వెళ్ళగలుగుతావు. లేకపోతే ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలని నీకు అసలు ఏమీ తెలియదు. విజయవాడ వెళ్ళాలనుకున్నావు, విజయవాడ వెళ్ళాలి అనుకుంటే చాలు, అదొక్కటి అనుకుంటే మార్గాలు చెప్పడానికి అనేక మంది ఊరికి అలా బయటికి వెళ్ళి ఏమంటే విజయవాడ వెళ్ళాలంటే ఇంతేనా, అదిగో పడమర దిక్కుగా వెళ్ళు అంటారు ఎవరైనా, లేదా అటెళ్ళు పామర్ మీద వెళ్ళు, లేదా ఇటెళ్ళు అని ఎవరైనా చెప్తారు. మార్గాలు అనేకం ఉన్నాయి సనాతన ధర్మంలో, కానీ నీకు లక్ష్యం లేదు. ఇది భగవాన్ సత్యసాయిబాబా కోపడేది. మనం మనకి పరమ లక్ష్యాన్ని పెట్టుకోవాలి అంటూ ఇంకొక మాట చెప్తారు. మనం చేరవలసినటువంటి గమ్యాన్ని గుర్తించి మన ప్రయాణాన్ని ప్రారంభించే ముందు మనతో పాటు కొన్ని తీసుకెళ్ళాలిగా. ఉదాహరణకి కాశ్మీర్ ప్రయాణం పెట్టుకున్నామండి. కాశ్మీర్ అంటే బాగా చల్లగా ఉంటుంది. అక్కడికి తీసుకెళ్ళవలసినటువంటి వస్తువులు ఏమై ఉంటాయి? ఉలెన్ కోట్స్, అవునా? హాట్ వాటర్ బాటిల్, అవునా? ఇట్లాంటి సరంజామా అంతా పట్టుకెళ్ళాలి. షూసు, మేజోళ్ళు ఇలాంటివి పట్టుకెళ్ళాలి. అంతేగాని లైట్ కాటన్ బట్టలు ఎవడన్నా పట్టుకెళ్తాడా? లైట్ కాటన్ బట్టలు అక్కడ పనిచేస్తాయా? అంటే ఏ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఏది పట్టుకెళ్తున్నావో తెలుస్తుంది, కానీ నీ జీవిత గమ్యానికి నువ్వు ఏం పట్టుకెళ్ళాలి, ఏం వదిలేయాలి. Less luggage is more comfort అన్నారు కదా పెద్దలు, అవునా? తక్కువ లగేజ్తో వెళ్తే హాయిగా ఉంటుంది ప్రయాణం. అట్లాగే నీ జీవిత గమ్య ప్రయాణంలో నువ్వు లెస్ లగేజ్లో ఉండాలి. అదేంటి స్వామి, నాకేముంది లగేజీ? ఆ ఉంది, బోల్డ్ అని ఉన్నాయి. ఎందులో ఎంత దురహంకారం ఉంది నాలో, ఎంత కోపం ఉంది నాలో, ఎంత అరిషడ్ వర్గాలు ఉన్నాయి, ఎంత కామం ఉంది, ఎన్ని కోరికలు ఉన్నాయి, ఇవన్నీ లగేజ్ కాదా? ఇది భగవాన్ సత్యసాయిబాబా చెప్పేటటువంటి ప్రీచింగ్స్. ఈ లగేజ్ని దించేసుకో. ఆ లగేజ్ ప్లేస్లో క్షమ, దయ, ప్రేమ, సేవ, వాత్సల్యం, మానవత్వం, దివ్యత్వం వీటిని నింపుకో. అదేంటి స్వామి, ఇది ఎట్లా కుదురుతుంది నాకు? నాకు ఎట్లా మరి ఇవన్నీ ఇన్బిల్ట్ ఉన్నాయే నాలో, కామక్రోధాదులు, మరి మోహాలు, ఇలాంటివన్నీ దుర్లక్షణాలన్నీ ఉన్నాయి కదా అని అంటే స్వామి చక్కటి కథ చెప్పారండి. దీంతో విరమించేస్తాను. పద్మావతి గారికి ఏమాత్రం ఇంట్రెస్ట్ లేనట్టుంది, రెండు రెండు నిమిషాల్లో పూర్తి చేసేస్తాను. పరమలక్ష్యాన్ని మనం తెలుసుకోకపోతే ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా అయిపోద్ది. ఒక రెండు నిమిషాలు లేట్ అయినా కూడా మనం పావుదక్కు ఎనిమిదింటికల్లా మిమ్మల్ని పంపించేస్తాం. కాబట్టి స్వామి ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ ఇన్బిల్ట్ నాలో చాలా దుర్లక్షణాలు ఉన్నాయి కదా స్వామి, ఇవి ఎట్టా మళ్ళీ ఇప్పుడు కొత్తగా నువ్వు ఇంక వేరే లగేజ్ తీసుకోమంటున్నావే, మంచి లగేజీ చెడు లగేజ్ ఉంది, ఎట్లా ఇవన్నీ ఒకే టైంలో ఎట్లా నేను అది వదిలించుకునేది ఇది నింపుకునేది అని అంటే స్వామి ఏం చెప్పారు తెలుసా, జస్ట్ ఒక టంబ్లర్ అంటే ఒక మగ్గు లాంటిది తీసుకో, అది మురికి నీళ్లతో ఉన్నటువంటి మగ్గు, దాని నిండా మురికి నీళ్ళు ఉన్నాయి. మనం గుడివాడ మున్సిపాలిటీ వాటర్ ఎలా వస్తాయి పొద్దున పూట, ఆ వచ్చే పావు గంట కూడా భయంకరమైన మున్సిపాలిటీ వాటర్ వస్తుంది కదా, ఆ మున్సిపాలిటీ వాటర్ ఎలా ఉంటుంది? మురికి మురికిగా ఉంటుంది. అయితే దాన్ని వంచుకోకుండా మంచి నీళ్ళు చేయాలి. ఎట్లా ఎవరైనా చెప్తారా?
పట్టిక.
అది చూసారా, ఆ మురికి నీళ్ళ టంబ్లర్లో మంచి మినరల్ వాటర్ తీసుకుని పోస్తూ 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 ఉంటే ఏమవుతుంది, దానిలో ఉన్నటువంటి మురికంతా పొంగి పొర్లిపోయి చివరికి మంచి మిగులుద్ది. అలాగే నీలో ఉన్నటువంటి దుర్లక్షణాలన్నీ పోవాలంటే ఏం చేయాలంటే ఇప్పటికిప్పుడే మడిగట్టుకుని అవన్నీ నేను అంతా స్వచ్ఛంగా అయిపోయానంటే కుదరదు. నిదానంగా మంచి లక్షణాలను జాయిన్ చేసుకుంటూ ఉండాలి. మంచి లక్షణాలను ఎప్పుడైతే జాయిన్ చేసుకున్నావో ఆటోమేటిక్గా మనకు తెలియకోకుండా మన నుంచి దుర్లక్షణాలన్నీ దూరం దూరం అయిపోతాయి. ఎంత సింపుల్ చిట్కా చెప్పినటువంటి స్వామి ఇంకా మీకు ఎక్కడైనా దొరికాడా? ఇది చేయండి, అది చేయండి, ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, ఆ యజ్ఞం చేయండి, ఈ జాతకం చెప్పించుకోండి అనేవాళ్ళే దొరికారు తప్ప సింపుల్ చిట్కా.
చూసారా? మంచిని అడాప్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా దుర్గుణాలన్నీ తొలగిపోతాయి. అడాప్ట్ చేసుకోక వింటున్నాం కదండి, వింటున్నాం. ఎన్ని వింటున్నాం? వంద వింటున్నాం. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు యాభై ఎగిరిపోతున్నాయి, ఇంటికి వెళ్ళేటప్పుడు పాతికి కూడా ఉండవు. ఏం చెప్పాడు ఆయన? ఏదో చెప్పాడు కానీ బాగానే చెప్పాడు, మొత్తానికి అరుచుకుంటా బాగానే చెప్పాడు. పాపం చెబుతాడులే ఆయన, బాగానే చెబుతాడు. కానీ ఆ చెప్పింది ఏంటో చెప్పరు. ఆ చెప్పింది ఏంటో గుర్తు చేసుకుంటేగా. అంటే మననం లేదు, స్మరణం లేదు, వినటం వింటాం, పూర్తిగా వినం. చూసారా? కాబట్టి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా చెప్పేది ఏంటంటే, మీరు శ్రద్ధగా వినండి. శ్రద్ధగా విన్నటువంటి వంద విషయాల్లో రెండు విషయాలు ఒక్క విషయం పట్టుకున్నా కూడా నీ జన్మ ధన్యమైపోద్ది. పా, ఇక్కడి నుంచి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని దూషించకూడదని ఒక్క నిర్ణయం తీసుకో. ఈ మెట్లు దిగే లోపల వంద మందిని తిడతాం. అంత పరీక్ష పెడతాడు, అంత పరీక్ష పెడతాడు, గ్యారంటీ. నేను పుట్టపర్తిలో వదిలేసే కోపాన్ని అనుకున్నా, ట్రైన్ ఎక్కంగానే ఇసుకిచ్చాడు ఒక మహానుభావుడు. గంట అరగంట సేపు ఓపిక పట్టా. ఇక అరగంట తర్వాత నా వీరావతారం మొత్తం ప్రజలందరూ చూడాల్సి వచ్చింది. అంటే అంత పరీక్ష పెడతాడు. అయితే ఆ పరీక్షకు కూడా నిలబడగలిగితే నువ్వు పాస్ అవుతావు. పరీక్ష లేకోకుండా ఎవరికైనా వంద మార్కులు వేసేస్తారా? పరీక్ష పెట్టకుండా వంద మార్కులు వేస్తారా? కాబట్టి భగవంతుడు పరీక్ష పెట్టాడంటే కాదు, ఆయన శిక్షిస్తున్నాడని అనుకోమాకండి. శిక్షణ శిక్ష కూడా శిక్షణే బంగారు అని చెప్పినటువంటి మహానుభావుడు. కాబట్టి అటువంటి కలియుగ వైకుంఠమైనటువంటి పుట్టపర్తిని మనం అందరం దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి స్వామివారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ ఇంట్లో ఎనిమిదవ దివ్యనామ సంకీర్తన జరిగింది. అట్లాగే ఈ ఇంటి వారందరూ కూడా మరి నవంబర్ స్వామివారి పుట్టినరోజుకి మరందరూ కూడా అక్కడికి మీరు వచ్చి ఏర్పాటు చేసుకోండి. స్వామివారి సేవల్లో పాల్గొనండి, ఒక్కసారైనా దర్శించండి, స్వామివారి గురించి తెలుసుకోండి. ఈ నాలుగు మాటలు మీరు విన్నందుకు సాయిరాం తెలుపుకుంటూ, ఇటువంటి విషయాలన్నీ కూడా సాయి బోధనామృతము అనేటటువంటి చిన్న మ్యాగజైన్ నూట ఇరవై రూపాయలు సంవత్సరానికి, సనాతన సారథి, సనాతన సారథి అనే దానిలో మీకు అనేక రకమైనటువంటి విషయాలు వస్తాయి. ఆ విషయాలన్నీ కూడా నేను సాయి బోధనామృతంలో టైప్ చేసి పెడుతున్నా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు నెంబర్లు ఇస్తే జాయిన్ చేస్తాను, చక్కగా అనేక విషయాలు మాట్లాడుకోవచ్చు. అలాగే మీ పాటి మీద దగ్గరలో ప్రతి ఆదివారం ఐదు టు ఆరు భగవద్గీత క్లాస్ జరుగుతూ ఉంది కమ్మవారి సత్రంలో. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా దానిలో పాల్గొని అనేక విషయాలు, మామూలుగా భగవద్గీతలో శ్రీకృష్ణ భగవంతుడు చెప్పినటువంటి విషయాల్ని ఎంత సింప్లిఫై చేశారో సాయి గీత అనేటటువంటి భగవాన్ సత్యసాయి బాబా రాసినటువంటి పుస్తకాన్ని ఆ రెండింటిని కూడా యాడ్ చేసి చక్కగా వివరణాత్మకంగా ఒక గంట క్లాస్ జరుగుతుందండి. మీరు తప్పనిసరిగా అవకాశం ఉన్నంత వరకు ఫైవ్ టు సిక్స్ కమ్మవారి సత్రం ప్రతి ఆదివారం కూడా జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. మీరు కూడా రావాల్సిందిగా కోరుతూ జై సాయిరామ్. రేపు ఎక్కడండి?